అంటే భవిష్యత్తు కేంద్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ రాజకీయం ఎలా ఉండబోతోంది? మీ అంచనా ఏంటి?
సార్, నా అంచనా అయితే పవన్ కళ్యాణ్ గారికి ఆయన కొన్ని వ్యూహాలు ఫాలో చేస్తే జనసేనకి పవర్ లేని రోజు అంటూ ఉండదు sir, at least for 20-25 years.
హ్మ్. హ్మ్.
Pawan Kalyan గారు ఎలా మూవ్ చేస్తారనేది మనం ఎవరమే అంచనా వేయలేకపోతున్నాం.
హ్మ్. అంటే మీలాంటి వ్యూహకర్తల దగ్గర సలహాలు తీసుకొస్తారు కదా ఆయన.
కానీ ఆయన ఇప్పుడు అంటే అంటే ఒక విషయం అంటే మరి ఒక పాయింట్ ఏంటనంటే పవర్ పరమావధిగా, అంటే ఈరోజు పవరే ముఖ్యమండి ఇప్పుడున్న రాజకీయాలు నియో లిబరల్ సెటప్లో పవర్ చాలా ముఖ్యం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పవర్ కావాలి అని కానీ ఆయన అనుకుంటే ఆయనకి ఆయన ఎక్కడుంటే అక్కడే పవర్ కనీసం 20 years ఉంటుందండి.
ఓకే.
ఒక పొలిటికల్ అనలిస్ట్గా, ఒక పొలిటికల్ సైన్స్ స్టూడెంట్గా నేను ఆ పార్టీని అర్థం చేసుకున్నది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆయన కావాలి అనుకుంటే మాత్రం
అంటే ఆయన సస్టైన్ అయ్యేంత ఆ స్ట్రెంత్ ఇప్పుడు ఉందా ఆయనకి? మీరన్నట్టు 20 ఏళ్ళు ఏ ప్రభుత్వం ఉన్నా కీలకంగా ఆయన ఉండేటట్టు.
సార్ ఎవరి అంచనాలకు అందకుండా ఆయన స్టెప్స్ వెరీ వెరీ ఫాస్ట్గా మూవ్ చేస్తూ రోజు రోజుకి స్ట్రెంగ్తన్ అవుతూనే ఉన్నారండి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఆయన మూమెంట్ని గమనించినటువంటి ఏ పొలిటికల్ సైంటిస్ట్ అయినా కూడా ఆయన్ని తక్కువ అంచనా వేయలేరండి.
హ్మ్.
ఎక్కడి నుంచో ఇప్పుడు 2009లో పిఆర్పి దగ్గర నుంచి ఆయన జర్నీ మొదలు పెడితే
ఓకే.
ఆ గ్యాప్ని అక్కడ ఒక రకంగా చూస్తే, ఒక డిప్రెస్డ్ గ్యాప్ని చూస్తే 2014లో స్ట్రాటజిక్గా ఏం పోటీ చేయకుండా అలయన్స్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
2019లో ఇంకొక స్టెప్ వేశారు, ఇంకొక స్ట్రాటజిక్ స్టెప్ అది.
ఓకే.
2024లో అల్టిమేట్ స్ట్రాటజిక్ స్టెప్ వేశారు.
హ్మ్.
సో ఇది అసలు ఎవరు ఊహించలే.
హ్మ్.
ఇంత స్ట్రాటజిక్గా మూవ్ అవుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఫ్యూచర్ని నెగ్లెక్ట్ చేస్తాడని నేను అనుకోవట్లే.
ఓకే. అంటే ఎందుకంటే ఇప్పుడు యాక్టివ్‌గా ఉన్నంత వరకు చంద్రబాబు నాయుడు ఆయన ఎప్పటికైనా ముఖ్యమంత్రి ఇదే క్యాండిడేట్. అలాగే టీడీపీలో రెండో తరం చూసుకుంటే నారా లోకేష్ ఇప్పుడు కనిపిస్తున్నారు.
అవునండి.
ఆల్రెడీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయి మాజీ సీఎం, రేపొద్దున ఆయన సీఎం కంటెండర్ మళ్ళీ ఆ పార్టీ నుంచి. ఇప్పుడు పవన్ కళ్యాణ్. ఇట్లా డిఫరెంట్ పోర్షన్స్, డిఫరెంట్ పోటీ కూడా ఉంది.
అవును సార్, ఎంత పోటీ ఉన్నా సమాజంలో మీకు వచ్చే ఓట్ షేర్ ఎంత, మీ వెనకాల ఉన్న సపోర్ట్ ఎంత.
హ్మ్. ఓకే. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారికి కట్టింగ్ అక్రాస్ ఆల్ కమ్యూనిటీస్ ఒక బలమైనటువంటి సపోర్ట్ ఉందండి.
హ్మ్.
అలా ఇంకా ఏ సామాజిక వర్గం కానీ ఏ నాయకుడికి కానీ లేదండి. అంటే మెయిన్ పార్టీస్ పక్కన పెడితే మూడో పార్టీగా ఇంకెవరికి లేదండి.
హ్మ్. ఓకే. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు తన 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 సొంత ఆదాయాన్ని కూడా ప్రజలకి ఒకవైపు ఎంతో కొంత ఖర్చు పెడుతూ ఒక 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 పాజిటివ్ ఇమేజ్ బిల్డప్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక ఎమోషనల్, ఆయన ఒక ఎమోషనల్ క్యారెక్టర్.
అదే కౌలు రైతుకి ఆ మధ్యన ఇచ్చారు కదా! లక్షేసి. హ్మ్.
చాలామంది విమర్శించటానికి విమర్శ ఏముందండి, చేస్తారు.
ఓకే.
కానీ అక్కడ నిలబడి నిలబడటం, తట్టుకోవటం, దానికి రకరకాల స్టెప్స్ వేయటం అనేది, కొన్నిసార్లు సమాధానాలు చెప్పలేకపోవటం కూడా పాలిటిక్సే, కొన్నిసార్లు సైలెంట్గా ఉండటం కూడా పాలిటిక్సే.
హ్మ్. రైట్. హ్మ్. రైట్. హ్మ్.
ఆ పాలిటిక్స్ తన పార్టీ ఉనికి కోసం. కానీ ఇప్పుడు మీరు ఉద్యమం చేసేది వేరు, ఉద్యమం చేస్తే మీరు ఏదైనా మాట్లాడతారు.
హ్మ్. ఓకే. హ్మ్.
పాలిటిక్స్లో ఇంకొకరితో కలిసి, ఇప్పుడు భార్యాభర్తలు కూడానండి ఒక్కోసారి మనకి పొసగకపోయినా మౌనంగానైనా సరే నడిచి వెళ్తాం.
హ్మ్. హ్మ్.
అంత ఇది ఉండాలి, కంపాటబిలిటీ.
హ్మ్. హ్మ్.